హాయ్ అండి. నిన్న విలేజ్‌లో నేను ఒక ఫంక్షన్‌కి వెళ్ళానండి. నాన్నగారు వాళ్ళ ఊర్లో ఒక పెళ్ళికి వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ మీకు ఆ పెళ్లి గురించి చెప్పాల్సిన అవసరం ఏంటంటే, చీరలు కొన్నాను అని చెప్పి వీడియో చేశాను కదా! సేమ్ వాళ్ళదే. మనం జనరల్‌గా సిటీస్‌లో ఏం చేస్తున్నామంటే, పెళ్ళనంగానే గబగబా ఆర్భాటాలుగా వచ్చేసి ఫస్ట్ క్యూ లైన్‌లో పాటించకుండా పెళ్ళికొడుకు, పెళ్లి కూతుర్లు పెళ్ళి అవ్వని, అవ్వకపోని వాళ్ళకి సంబంధం లేవు, వచ్చామా, కూర్చున్నామా, అక్షింతలు వేసామా, వెళ్ళిపోయి భోజనాల దగ్గర ఉన్నామా అని చెప్పి అనిపిస్తుంటుంది. ఇంకోటి, మనం రిసీవ్ చేసుకోవాలి. గేట్ దగ్గర ఒకడు, పన్నీర్ కొట్టేవాళ్ళు ఒకళ్ళు, ఫ్లవర్ ఇచ్చేవాళ్ళు ఒకళ్ళు, గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు ఒకళ్ళు, ఇన్ని చేస్తే కానీ వచ్చిన వాళ్ళకి మొహం విప్పారదు. లేకపోతే చూసారా అసలు మన వంక చూసిందేమో చూసారా, మన వంక పట్టించుకుందేమో చూసారా, వెళ్తే అసలు పలకరించిందేమో చూసారా, కుర్చీ వేసిందేమో చూసారా, బెంచి వేసిందేమో చూసారా, ఇన్ని చూసారాలు ఉన్నాయి దాంట్లో ఓ ఫంక్షన్కి వెళ్తే మనం. అవునా? అలాగే ఇంకోటి, ఆర్భాటాలుగా ఒక్కసారి కట్టుకున్న మనం శారీ రెండోసారి ఏ ఫంక్షన్కి ఏ పెళ్ళికి మళ్ళీ కట్టుకోము, వెళ్ళము. వెంటనే మళ్ళీ ఒక అర డజన్ పట్టు చీరలు మనకి కబోర్డ్లోకి వచ్చారు. ఆ రోజు ఒక ఫంక్షన్కి 6 పట్టు చీరలు కొనేసుకున్నామంటే అవి అయిపోతాయి. ఒక 2-3 పెళ్ళిళ్ళకి వెళ్ళిపోగానే మళ్ళీ ఇంకో 6 కబోర్డ్లోకి వచ్చేసేయాలి మళ్ళీ దాని ప్లేస్లోకి. అవునా? మనందరం అదే కదా చేస్తున్నాం. అయితే ఇంకోటి ఏం చేస్తున్నామంటే, దోశలు పెడుతున్నాం, ఇడ్లీలు పెడుతున్నాం, చాట్లు పెడుతున్నాం, పానీపూరీలకు ఒక 100 ఐటమ్స్ పెడుతున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం తిన్నారండి, అన్నీ వడ్డించుకోండి, అన్నీ చూడండి అని ఓ తెగ చెప్పాలి. అవునా? అది కూడా అయిపోయింది. తర్వాత చదివింపుల దగ్గరికి వచ్చేసరికి ఇక తోసేసుకుని పెళ్ళికొడుకుని తొక్కేసి పూజారిని శాంతం మంత్రాలు కూడా చదవనివ్వకుండా, ఆయన ఏదైనా వీళ్ళ చేత జీలకర్ర బెల్లం పెట్టించాలనో, లేకపోతే ఆయన ఏదైనా చదివి మంత్రోపదేశం చేయాలన్నా, లేదు అంటే ఎమ్మా ఇలా ఉండండి, ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోండి, ఒకళ్ళ చేతులు ఒకళ్ళ చేతులు పెట్టుకోండి, ఏదన్నా పూజారి మంత్రం మర్చిపోయే విధంగా చేస్తున్నారు. అంతే కదా? ఇవన్నీ మన సిటీస్లో పెళ్ళిళ్ళు. భోజనాల దగ్గర కూడా రష్ విపరీతంగా, నేను ముందు తినాలంటే నేను ముందు తినాలని విపరీతంగా తొక్కుకోవడం, కింద పడేసుకోవడం, వేస్ట్ చేయడం, ఫుడ్ వేస్టేజ్ ఎంత అవ్వాలంటే అంత విపరీతంగా అవుతుంది. అవునా? వేస్టేజే కదా మనం పెళ్ళిళ్ళలో ఎక్కువ అయ్యేది. ఎందుకంటే ఆడంబరాలకు పోయి ఎక్కువ రకాల ఐటమ్స్ పెట్టి ఎక్కువగా మనం కనిపించాలి, గ్రాండ్గా కనిపించాలని. పెళ్లి కూతురు అమ్మ ఉంది అంటే అసలు అబ్బా అనిపించాలి. అసలు అబ్బా అసలు ఈవిడ వేసిన డైమండ్లు, చీరలు, ఏర్లు ఆ సూపర్ అనిపించే అంత పెళ్లి కొడుకు కూడా అబ్బా మా మీరు పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వచ్చినా కూడా రే మీ అమ్మ మీ అత్త సూపర్ రా, ఎంత బాగా రెడీ అయిందిరా, అసలు మీ ఆవిడకి సిస్టర్ లాగా ఉందిరా అనిపించేటట్టు పెళ్లి కూతుర్లు అమ్మలు రెడీ అవుతారు.
ఇక పెళ్లి కొడుకు అమ్మ వచ్చేసరికి అసలు ఈ సంస్థానానికి నేనే రాణిని, అసలు నన్ను తప్ప ఎవరు గొప్పగా చూడకూడదు, ఇక్కడ ఏం చూసినా వియ్యపురాలంటే నేను ఇంకో ప్రత్యేకత ఉండాలి అని చెప్పి ఈవిడ ఇంకో రకంగా రెడీ అవుతుంది పెళ్లి కొడుకు తల్లి. ఇవే కదా మనందరం చూస్తాం నిజంగా. ఇక ఆడపడుచులు ఉన్నారంటే ఇక చెప్పనే అక్కర్లేదు. అసలు ఊర్లో ఎక్కడన్నా తల బిరుసులు తల పొగర్లు ఏమన్నా కనిపించాలి అంటే ఆ పెళ్లి వాళ్ళ ఇంట్లోనే కనిపించే విధంగా ఆడపడుచులు ఉంటూ ఉంటారు. అవునా? ఇంతమంది మధ్యలో ఈ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఈ మర్యాదలు చేయటాలు, కుర్చీలో ముందు వరుసలో కూర్చోబెట్టలేదని ఒకళ్ళు అలిగి, వెనక వరుసలో కూర్చోబెట్టలేదని ఒకళ్ళు అలిగి, ఇన్ని ఉంటాయి. పల్లెటూరులో పెళ్లి చెప్పమంటారా? నేను వెళ్తే అక్కడికి పంచాయతీ ప్రెసిడెంట్లు, పంచాయతీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, రీల్స్ లీజుకు తీసుకున్న వాళ్ళని, ఇంకోళ్ళని ఇంకోళ్ళని, ఓ పెద్ద పెద్ద వాళ్ళు అక్కడ వాళ్ళ ఇంటికి కూడా ఫంక్షన్కి వచ్చారు. ఎవరు వచ్చినా ఆ మొగుడు పెళ్ళం రైతులు ఎవరైతే పెళ్ళి ఉందో వాళ్ళు చక్కగా రోజు ఏవైతే సింపుల్ బట్టలు వేసుకుంటారో అవే వేసుకున్నారు హాయిగా. తెలుసా? ఏయ్ మనం ఎన్ని ఎకరాల ఆశ, మనం కూడా పెళ్లి టయానికి ఏమైంది, ఒక 10,000 అప్పు చేసి శుభ్రం కొనేసుకుంటే అయిపోయా అని చెప్పి వాళ్ళేం ఆర్భాటంగా చింగు చింగుమంటూ మెరిసేవి తరిసేవి ఏం కొనుక్కోలే, సింపుల్గా కొనుక్కున్నారు. చక్కగా హాయిగా ఆనందంగా ఉన్నారు. పల్లెటూర్లలో డబ్బు ఖర్చు లేకుండా మనుషులు చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉన్నారు. కానీ మనం ఎక్కడ లేని అప్పు చేసుకుంటున్నాం. ఒక పెళ్ళికి వెళ్ళాలి అంటే ఇద్దరు ఆడపిల్లలు తల్లి రెడీ అవ్వాలంటే వాళ్ళ బ్యూటీ పార్లర్ ఖర్చే ఒక 20,000 రూపాయలు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ బట్టల ఖర్చులు, వాళ్ళు కుట్టించుకునేవి, ఇవన్నీ కలిపి 1,00,000 రూపాయలు ఓన్లీ వాళ్ళు పెళ్ళికి వెళ్ళటం కోసం కేటాయిస్తున్నారు. అబద్ధమా నిజమా కామెంట్లోకి వచ్చి చెప్పండి. 1,00,000 రూపాయలు పెళ్లి కోసం కేటాయిస్తున్నారు. దాని తర్వాత ఇంకా చదివింపులు అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు చదివించాలి అంటే వాళ్ళ రేంజ్కి తగ్గట్టు చదివించుకుంటారు. అక్కడైతే పెళ్ళికి ఇస్త్రీ బట్టలు అక్కర్లేదు, ఏ మగవాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా లుంగీ పని చేసుకున్నారు, టవల్ షర్ట్ వేసుకున్నారు, పైన టవల్ వేసుకున్నారు, వచ్చేసారు. ఆడవాళ్ళు జనరల్గా వేసుకునే చీరలే కట్టేసుకున్నారు. ఒక బారు నల్లపూసలు మాత్రం పెద్ద లాకెట్ ఉన్నది వేసుకున్నారు అందరూ ఆడవాళ్ళు, మామూలుగా వచ్చేసారు. అయిపోయింది పెళ్ళి. వాళ్ళు కూడా ఏమీ, మనమైతే 1,00,000 రూపాయలు పెట్టి కళ్యాణ మండపం తీసుకోవాలి, 5 లక్షలు పెట్టి బుక్ చేసుకోవాలి కళ్యాణ మండపాలు, ఓ ఆర్భాటంగా డెకరేషన్ చేసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? చక్కగా నా ఇల్లు బాగానే పెద్దగా ఉంటాయి కదా, మంచిగా పెద్దగా ఇల్లు ఉంది, దాని పక్కన హాయిగా ఒక కింద దాన్ని ఏమంటారు బెంచీలు లాంటివి వేసేసి దాని మీద క్లాత్ వేసేసారు, పైన మంచిగా డెకరేషన్ చేయించేసారు. ఇంటి పక్కనే పెళ్ళి సింపుల్గా. ఏదైతే వాళ్ళు గేదెలు గేదెలు కట్టేసుకుంటారో గేదెల పాకంతా బాగు చేసి చాలా సుందరంగా తయారు చేసి అక్కడ భోజనాలు చాలా ఏర్పాటు చేశారు. భోజనాల దగ్గరికి వెళ్తే ఒక్కళ్ళ ప్లేట్లు ఒక్క వేస్టేజ్ మిగలటం కానీ పడేయటం కానీ ఎవ్వరూ చేయలే. భోజనాల దగ్గర తన్నుకోవడం కానీ తోసుకోవడం కానీ ఎవ్వరూ చేయలే. అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. భోజనాలు చేస్తుంటే ఒక 10 మంది గ్రూప్ కలిసి చక్క కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు అయిపోగానే ఇంకోళ్ళు వెళ్తున్నారు.
అది పరిస్థితులు. ఇక్కడ మనమైతే 200 మందికి ఏర్పాట్లు చేసినా ఇంకా జనాలు మిగిలిపోతూనే ఉంటారు. ఎక్కువ గొడవలు, తగాదాలు, భోజనాల దగ్గర సరిపోయినాయని సరిపోలేదని చూసుకోవడం. మనం ఎంతోమంది కలిసి చూసుకోవాలి. వాళ్ళు అసలు మొగుడు పెళ్ళం సంబంధం లేదు, ఇలా కూర్చున్నారు అంతే. వాళ్ళే పోతున్నారు, వాళ్ళే తింటున్నారు, వాళ్ళే మర్యాదలు వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు, కూర్చుంటున్నారు హాయిగా. తెలిసిందా? కల్మషం అనేది లేదు అక్కడ. వీళ్ళు మనం పలకరించలేదని లేదు, వీళ్ళు మనం పిలవలేదని లేదు, వీళ్ళు మనకి భోజనానికి 100 సార్లు తిను తిను అని చెప్పలేదని లేదు, లేకపోతే ఇక్కడ ఇక్కడ కూర్చోండి కాసేపు అని చెప్పలేదని లేదు, ఏదీ లేదు. అంతా ఉన్నది ఏంటి అక్కడ? ప్రశాంతమైన ఫంక్షన్కి వచ్చామా, అక్షంతలు వేసామా, మన పని మనం చేసుకుని వెళ్ళాలా అని ఉంది అంతే వాళ్ళ మనసుల్లో. అంత చక్కటి పెళ్ళండి. నేను ఫస్ట్ టైం చూడటం ఇట్లా పల్లెటూరులో పెళ్ళిళ్ళు అవన్నీ చాలా గొప్ప అనిపించింది. అందుకే మీకు ఇంతసేపు చెప్పాల్సి వచ్చింది. మనం మాత్రం అప్పులు చేసుకుని కొనుక్కున్నవి మళ్ళీ వేరే ఈ వెరైటీ వేసుకునేది నెక్స్ట్ దానికి వేసుకోకూడదు. మళ్ళీ ఇంకోటి మర్చిపోయాను, అప్పటిదాకా ఏదో నార్మల్గా 700 600 ఏదో చీర కట్టుకుంది పెళ్లి కూతురు వాళ్ళమ్మ. మేము అక్కడ ఉండంగానే అమ్మ ఉండమ్మ కూర్చోమ్మ అని చెప్పి నాకు ఒక థమ్సప్ తెచ్చిచ్చి లోపలికి వెళ్ళి శుభ్రంగా ఆ చీర కూడా ఇప్పి పడేసి కాటన్ది 10 సార్లు 100 సార్లు ఉతికిన చీర ఏదో ఉంటే అది కట్టేసుకొచ్చి నాకు కూడా కూర్చుంది నా పక్కన. అది చూసారా, మనం ఇంకా ఈ చీరతో కనపడాలి. ఆవిడకి 600 700 రూపాయల చీరే బరువు అనిపించి ఇప్పి పడేసి శుభ్రం కాటన్ చీర కట్టుకుని హాయిగా కూర్చుంది. అది పరిస్థితులు. వాళ్ళకి ఆర్భాటాలు అక్కర్లేదు, ఎవరో మన గురించి గొప్పగా చెప్పుకోవాలనుకోవట్లేదు. పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు కూడా అబ్బా మనం ఏదైనా ప్యాంట్ షర్ట్లు వేసిన హడావుడి చేసేద్దాం అని అనుకోవట్లేదు. నార్మల్గా చక్కగా టవల్ మెడలో వేసేసుకుని వాళ్ళ భార్యను వెంబడి పెట్టుకొచ్చేసి సింపుల్గా చేసుకుని వెళ్ళారు. అది మనం కూడా పెళ్ళికి అలాగే తయారై మెదలకుండా సింపుల్గా వెళ్ళాలి. ఏదో పెళ్ళికి వెళ్తున్నాం మనం ఏదో కనిపించాలి గ్రాండ్గానే వెళ్తే మన యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి లాగానే ఉంటాం. ఎవరు చెప్పండి, అది తెలిసిందా? అందుకని ఎక్కడైనా సరేనండి మనుషులకు ఆర్భాటాలు హంగులు కాకుండా మనం ఎవరు అనేది గుర్తించే విధంగా ఉండాలి తప్ప మన బంగారం, మన డబ్బు, మన వెనకాల ఉన్న ఉద్యోగం అవి చూసి గుర్తించకుండా ఉంటే మంచిదనిపిస్తుంది. అర్థమైందా? మన మనస్తత్వాల్ని మనం అన్నీ చూసి గుర్తుపట్టాలి ఏ మనిషి అయినా. అరే బలానా వాళ్ళ అమ్మాయి అనే గొప్ప ఉంటుంది చూసారా, అది చాలు మనిషికి. అంతేనా? అది.